నంద్యాల శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఏర్పాట్లు చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా కార్తీక మాసం ప్రారంభమైన రోజు నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ రుచికరమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు, అర్బన్ తహసీల్దారు శ్రీవాణి, రెవెన్యూ సిబ్బంది పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయ కమిటీ అధ్యక్షుడు చలంబాబు వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దారు శ్రీనివాసులు శ్రీవాణి మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈరోజు మమ్మల్ని పిలిపించి మా చేత ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని, ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్న చలంబాబు వారి కమిటీ సభ్యులు అభివృద్ధికి కృషి చేయడం అభినందనీయమని తెలిపారు.
జగన్నాథం లోకానుపకారణం శోభీకురం వందే సాధు శోభీకురం వందే సుకారాయ నమో నమః. వాహనం శివేకం సుకారాయ నమో నమః. వాహనం శుభో యస్య వాసుకే కంఠభూషణం అలా అంటే నమస్కారం చేసుకుని లేడమ
తల తగిలి ఎంట్రుకలు తగలకూడదు, ఎంట్రుకలు తగలకూడదు మేడం ఎవరు కూడా. నసురు మాత్రం తగిలి, నసురు మాత్రం తగిలింది మా.
నమ పార్వతీ లోకానుపకారణం శోభీకురం వందే శిఖారాయ నమో నమః. తీసుకుని వాహనం శుభో యస్య వాసుకే అధైతం విష్ణవే చర్మభవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞహేతాంతపతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ.
స్వర్ణ కట్టు.
రాష్ట్రవృత్తం మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్యైత్యై ఆప్నోతి సర్వం దేవి ఆపవందంతు ధీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే మదస్వదేవ ధారణో భూయాసం శరీరం మే విచక్షణం సంభావే మధువర్తమాన్ భవతి చత్వారి శృంగాదయోహస్య
నువ్వు వాసన పెట్టుకున్నాడా? ఇక్కడ ఇస్తాడని స్వామి
వచ్చినాడు ఈరోజు.
పాద శిరసే
చేసాడా స్వామి?
ఎవరు?
సప్తహస్యాసోహస్య
ఏమన్నాడు?
నిన్న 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 చేసిన
పితాపర్యోషవోరో రవీతి మహాదేవో భక్త్యాత్మవివేశ విఘ్నేశ్వరం
లేచాడా?
నిన్న చెప్పినా నాకు ఆల్రెడీ.
ధ్యాయామి సర్పజిహ్వో శీర్షక శక్తిమన్నం బృందవం తోమరం విజనం వామి మృతపాదం దుధారయన్ మేషారుణాబద్ధం గౌరవర్ణం మహాద్భుజం ప్రతిష్ఠమానః
ఏమని?
స్వామి
మత్యుల్లోకాదిష్పతి ఏ అగ్నే ఏ అగ్నే పాండుకో దేవ తరుణకో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
యువతల రాని లేదు, అవతల రాని
సర్వస్యాప్తే సర్వస్యైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం దేతి.
ఇది కరెక్ట్ ఉంది. నువ్వు చెప్తే యాడ నువ్వు
చెప్తే కాదు.
లే. హైటెక్ స్వామి.
చలవానా అది సాంబ్లకా అది.
ఓం నమ శివాయ.
జరుగుండలే
ఓం నమ శివాయ.
పళ్ళాలను మంచిగా కడిగి మీరు తీసుకున్న చోటనే ఇవ్వాలని కోరుతున్నాను. కావలసినంత కావలసిన సార్లు పట్టించుకొని తినండి. అన్నము వ్యర్థం చేయొద్దండి, పారవేయ.
అయిందా అయిందా?
ముందుకు వచ్చేయండి మీరిద్దరు. నేను ఈయనకు ప్లేట్ ఇచ్చి పంపేవాళ్ళని కూడా.
అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈ పర్వదినాన చల్లబాబు గారి వారి ఆహ్వానం మేరకు నంద్యాల రూరల్ తహసీల్దార్ ఆఫీసు మేము మా సిబ్బంది వచ్చి మేము దర్శించుకున్నాము. వారు మాకు దర్శనానిత్యం అండ్ మాకు ఈ అన్నప్రసా ఈ అన్నప్రసాదంలో మేము కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఈరోజు నవనందుల్లో మొదటి నంది అయినటువంటి ప్రథమనందీశ్వర స్వామి టెంపుల్కు మన కమిటీ మెంబర్లు అయినటువంటి చలంబాబు గారి విన్నపం మేరకు మరియు కోరిక మేరకు ఈరోజు మాకు ఇక్కడ ప్రథమనందీశ్వరుని దర్శించుకోవడం ఒక భాగ్యంగా అనుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రథమనందీశ్వరుని దర్శనం దర్శనం చేసుకొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ మా నంద్యాల అర్బన్ రూరల్ తహసీల్దార్ ఆఫీస్ తరఫున కూడా, మా సిబ్బంది తరఫున కూడా ఈ కార్యనిర్వహణ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం మొదలు నుండి అమావాస్య వరకు నవనందులలో మొదటిది పద్మనందీశ్వర స్వామి దేవస్థానంలో గడిచిన నాలుగు సంవత్సరాలుగా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. ఇది నాలుగో సంవత్సరం. ఈరోజు పదిహేడవ రోజు నంద్యాల అర్బన్ మరియు రూరల్ తహసీల్దార్లు వారి సిబ్బంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అమావాస్య రోజు దగ్గర దగ్గర పదివేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల రోజుల పాటు భక్తుల సహకారంతో, దాతల ప్రోత్సాహంతో, ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాము. ఈ ప్రాంగణం అన్నదాన కార్యక్రమానికి వంటశాల, ఈ రూములు, ఇంకా అభివృద్ధి పనులకు కొంత ఖర్చు ఉంది. ఏది ఏమైనా ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగడం పట్టణంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తున్నాము. మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు మన రెవెన్యూ సిబ్బంది రావడం మాకు ఎంతో సంతోషదాయకం. ఇదే విధంగా అందరి ప్రోత్సాహం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.